తెలంగాణ జిల్లాలు. తెలంగాణలో ఎన్ని జిల్లాలను చూద్దాం. అసలు తెలంగాణ చుట్టూ ఏ రాష్ట్రాలు ఉన్నాయి? మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. 1, 2, 3, 4, నాలుగు జిల్లాలతో, నాలుగు రాష్ట్రాలతో ఉంది. మరి పైనుండి చూస్తే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల. అలాగే కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి. నెక్స్ట్ ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ గ్రామీణం, వరంగల్ పట్టణం, జనగామ. అలాగే కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్, సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్లగొండ, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల. ఇది మన తెలంగాణ ఉన్నటువంటి జిల్లాలు.